ఫ్రెండ్స్ అందరికి గుడ్ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నాము ఫ్రెండ్స్. మా కృష్ణ ఆ కృష్ణవేణి కృష్ణవేణి కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టింది అనమాట.
బండి మాత్రం కనిపించడం లే ఈమె. ఆ మాత్రం
నందు డాట్ అండ్ ఈశ్వరు ఆమె ఛానల్ ఇదో పెట్టింది. సబ్స్క్రైబ్ చేయండి మీరు కూడా ఛానల్ ని, సరేనా? గో మాకు అందరికి చెప్పింది ఆ ఆమెనే, ఆ నైట్ వేసుకుని ఆమెనే. ఇంకా స్నానం చేయలే, వచ్చిన తర్వాత మళ్ళీ వస్తది.
ఓయ్,
అది ఆ బన్నాయన బన్నాయన దగ్గర మాకు చిన్న పార్టీ చాలు. అగా ముస్లిం కూడా వస్తుంటది అప్పుడప్పుడు.
ఇప్పుడు ఏం చెప్తున్నా?
హాయ్ అప్పు ముస్లిం, మాకు ఛానల్ ఉంది సపోర్ట్ చేయండి అని చెప్పు కదా.
లే. మీరు లైక్ చేయండి.
మాకు ఛానల్ ఉంది సపోర్ట్ చేయండి అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పే.
మాకు ఛానల్ ఉంది, సపోర్ట్ చేయి. నాకు నాకు
Hi friends, hi friends, bye friends.
దేవుడు ఇచ్చే
నాకు రాదు అది.
ఇట్లా మాకు ఛానల్ ఉంది, హాయ్ ఫ్రెండ్స్ మమ్మల్ని సపోర్ట్ చేయండి అని చెప్పు.
నాకు రావద్దు అడగ.
నాకు రా
ఏమి ఉపయోగం?
నేను
అది
నాలుగు ఎన్నమ్మా? ఆరు మొత్తం.
పట్టానే
ఏం లక్ష్మి, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా మా వాళ్ళకు?
చెల్లిటికి
ఏం ఏం చెప్పా? ఇప్పించండి తింటండి, దీని
నేను ఇప్పించాను, ఇది ఇచ్చేలే, ఇది ఇప్పించిన బిర్యానీ తెచ్చుకున్నాను నేను, చీప్ పెట్టిస్తున్నాను.
ఇప్పించండి తినుకునే కూర్చుంది అందరితో.
బయట
ఆ?
హాయ్ ఫ్రెండ్స్, మా కృష్ణవేణి స్వీట్ ఇప్పించింది, బిర్యానీ ఇప్పియమంటే చూడు ఫ్రెండ్స్.
ఆడ నువ్వు ఏం పేరు చెప్పినా కవబండి అయినా ఊగించినట్టుంది అలా.
నేను స్వీట్ ఇప్పించినానే కానీ ఎవరే కానీ నాకు ఒక్క రవ్వ కూడా నోట్లో పెట్టలే ఫ్రెండ్. మాకు వాళ్ళకే సాలకొస్తుందంట,
ఇంగో. సౌత్
అంటే అడుక్కొని మరీ పెట్టించుకోవాల్సింది వస్తుంది.
అది సపోర్ట్ చేయండి. Jaya Amma రెండు వేల పన్నెండు యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే ఇన్స్టాలో కూడా సపోర్ట్ చేయండి, Jaya Amma థర్టీ ఎయిట్. అలాగే కొత్తగా రీసెంట్ గా పెట్టింది, ఈమె పెట్టింది. ఇదో మన హీరోయిన్ లక్ష్మి నలాంత కనొచ్చారు కదా అప్పుడప్పుడు, ఈమె కూడా పెట్టింది. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మనమే కాకుండా మనతో ఉన్న వాళ్ళు కూడా బాగుపడాల. మనమే బాగిండి మనమే తిని మనమే ఏరవకూడదు, ఇతర వాళ్ళకు కూడా సపోర్ట్ చేయడానికే ట్రై చేయాలా అది. ఓకేనా? బాయ్ అందరికి. అందరు సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఇవన్నీ ఎందుకు వచ్చాడో ఇక్కడ, వీళ్ళు ఉంటారనే వచ్చాడో ఎట్టున్నావు కదా, అవునా?
ఏమ్మా?
వీళ్ళు ఎటునైనా పార్టీ తెచ్చుకుంటారు.
నేనేం లేదమ్మా, నేను వస్తూనే ఉంటా. అడుగు ఐస్ క్రీమ్ బండి కానీ,
కొనని
ఆ?
ఐస్ క్రీమ్ బండి కానీ ఇది కానీ నేను రోజు వచ్చిపోతూనే ఉంటా.
కొనకపోని వస్తుంది,
వచ్చిన బండి ఆ ఎండలకాలం వేస్తా ఐస్ క్రీమ్ బండి.
అయినా కొనని కొనకపోని వస్తుంది.
అది
వస్తుంటాడు కదా అన్న.
ఉమ్. ఏమో ఈ సంవత్సరం సొంతం తీసుకోవాలని పడింది ఐస్ క్రీమ్ బండి.
అంటే బాడకు తీసుకుంటా.
ఉహు.
ఇప్పుడు కమిషన్ వందకు ముప్పై ఐదు రూపాయలు ఇస్తారు అంతే.
వాళ్ళకి
బండి సొంతం తీసుకుంటే
అంటే ఒక్కొక్క ఐస్ క్రీమ్ ఉందా అన్న?
అట్టలే, వంద రూపాయలు వ్యాపారం
ఆ?
రాములమ్మక్క తీసుకో.
చేసి ముప్పై ఐదు
ఆహా.
ఈ పక్క వదిలే.
ఆరు కదమ్మా.
ఇప్పుడు బండతో సరిపెట్టినాం.
ఎంతన్నా పదైదా?
ఉమ్. ఆరు దానిలో తొంభై రూపాయలు.
ఏ- ఏంది పదహైదు?
ఇది ఒకటి.
ఇంతమంది తీసుకుంటే.
ఆరుమా.
ఇప్పుడు బండతో సరిపెట్టినాం. నెక్స్ట్ బిర్యానీ లక్ష్మి ఎన్నది ఆట.
ఎండల కాలం ఐస్ క్రీమ్ వాళ్ళు ఇప్పియాలక్క, గుర్తు పెట్టుకో. కాదమ్మా, ఎండల కాలం ఐస్ క్రీమ్ వాళ్ళు.
కొత్త బిఆర్ వచ్చినాయంట.
ఉమ్.